యోగా జీవన విధానంలో భాగం కావాలనే ఉద్దేశంతో ప్రధాని మోదీ ప్రయత్నాలు చేస్తున్నారన్నారు ఏపీ హోంమంత్రి అనిత. ఒకే రోజు ఒకే చోట 5 లక్షల మందితో విశాఖపట్నంలో జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత పిలుపునిచ్చారు. విజయనగరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఆమె కూటమి ప్రజాప్రతినిధులు, అధికారులతో సమీక్షించారు. యోగా కార్యక్రమానికి వచ్చేవారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా బస్సులను వేసినట్లు తెలిపారు. మెడికల్ ఎమర్జెన్సీ కోసం కూడా జాగ్రత్తలు తీసుకున్నట్లు చెప్పారామె. యోగాలో పాల్గొనేవారు సురక్షితంగా గమ్యాలను చేరే వరకు ఆయా జిల్లాల ఇన్ఛార్జీలు బాధ్యతలు తీసుకోవాలని, అలాగే ట్రాఫిక్ నియంత్రణకు జాతీయ రహదారి హెచ్వి వాహనాలను తిరిగి నిరోధించాలని సూచించారు. యోగా వేదిక వద్ద కంపార్ట్మెంట్లను కేటాయించినట్లు చెప్పారు. ఎవరికి ఏ కంపార్ట్మెంట్ కేటాయించారో ఆ నెంబర్ వారు వెళ్లే బస్సు పైన రాశామన్నారు. జిల్లా నుంచి 36,000 మందిని సిద్ధం చేశామని, కనీసం 30,000 మందిని పంపడానికి 2 రూట్లలో 660 బస్సులను సిద్ధం చేసినట్లు జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. సచివాలయం వారీగా బస్సులను, టాయిలెట్లను మ్యాప్ చేశారన్నారు ఆయన. ప్రధానంగా 15,000 మంది హాస్టల్ విద్యార్థులను పంపడానికి కళాశాలలతో ప్రణాళిక వేసినట్టు, మిగిలిన వారికి డిఆర్డీఏ, మెప్మాల ద్వారా సమీకరిస్తున్నామని తెలిపారు.
మనందరం యోగా డే సెలబ్రేషన్స్ ని మన ఆంధ్రప్రదేశ్ లో చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు దీక్ష పూనటం, దానికి మనందరం కూడా సపోర్ట్ చేయటం. ఈ రోజు ఇదంతా కూడా నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ కి, ముఖ్యంగా వైజాగ్ కి ఒక శుభపరిణామం కింద భావించాలి. దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని గత నెల రోజుల నుంచి కూడా మొత్తం యోగా అన్నది భారతదేశ ప్రపంచానికి ఇచ్చిన ఒక గిఫ్ట్ యోగా అనేది. దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి, మన జీవితంలో ఒక భాగం చేసుకోవడానికి 10 సంవత్సరాలుగా ఈ యోగా డే సెలబ్రేషన్స్ ని గౌరవ ప్రధానమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సో సూరత్ లో కూడా లాస్ట్ టైం 1,53,000 తో మనకి ప్రధానమంత్రి గారు లేకుండా ఆ ప్రోగ్రామ్ అనేది జరిగింది. అయినా అది రికార్డు సృష్టించింది. ఈరోజు ప్రధానమంత్రి గారు పాల్గొంటూ సుమారుగా 5 లక్షల మందితో యోగా సెలబ్రేషన్స్ చేయాలి, ఒకే స్ట్రెచ్ మీద 5 లక్షల మంది యోగా చేయాలని గౌరవ ప్రధానమంత్రి గారు కోరితే దానికి మేం చేస్తామని ముందుకు వచ్చి దాన్ని విశాఖపట్నం వేదికగా మార్చడం అనేది, అవకాశం ఇవ్వడం అనేది ఉత్తరాంధ్ర ప్రజలుగా మనందరం కూడా గర్వించదగ్గ విషయం. యోగా అన్నది మన జీవన విధానంలో భాగం అవ్వాలని గౌరవ ప్రధానమంత్రి గారి కోరిక, దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత గౌరవ సీఎం గారు తీసుకున్నారు. దీనికి ప్రత్యేకంగా ఈరోజు మనం ఎన్ని ఫెసిలిటీస్ కావాలంటే Guinness Book of World Record అన్నది ఒక ఎత్తు, ఒక 5 లక్షల మంది ఒకే స్ట్రెచ్ మీద యోగా చేస్తుంటే ప్రపంచం మొత్తం ఒక్కసారిగా విశాఖపట్నం వైపు చూసే పరిస్థితి, మన ఉత్తరాంధ్ర వైపు చూసే పరిస్థితి. ఈరోజు దానికి మనందరం కూడా పాలు పంచుకుంటున్నాం.
ఈ రోజు ఒక చారిత్రాత్మకమైన డేలో మనందరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నందుకు మనందరం కూడా నిజంగా చాలా గర్వపడాలి. దాని గురించే ప్రత్యేకంగా కలెక్టర్ గారు, మంత్రులుగా మేము ఎమ్మెల్యేలు, ఈవెన్ గవర్నమెంట్ నుంచి పరిశీలకులుగా వచ్చిన ఎమ్మెల్యేస్, చైర్మన్స్ అందరూ కూడా ఒక 4 రోజుల ముందు నుంచి ఇక్కడ కూర్చున్నాం. నెల రోజులుగా థిమాటిక్ యోగా చేశాం. నెల రోజుల నుంచి కూడా ప్రతి ఒక్క సచివాలయ పరిధిలోని కూడా యోగా అన్నది వాళ్ళకి ప్రిపేర్నెస్ ఉండాలి, వాళ్ళకి జీవితంలో భాగం చేయాలనే ఉద్దేశంతో ఒక్కొక్క జిల్లాలో, ఇప్పుడు విజయనగరం జిల్లాలో ఎన్ఆర్జీఎస్ వర్కర్స్ చేత ఒక థిమాటిక్ యోగా జరిగింది.